Hi viewers, welcome to our channel. Elon Musk, ఈయన పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ప్రపంచంలోనే అత్యంత కుబేరుడు ఈయన. ఈయన చేసే ప్రతిదీ కూడా హిస్టరీ క్రియేట్ చేస్తుంది. మరి ఇందులో భాగంగానే లైఫ్లో రిస్క్ లేకపోతే రస్కులు తినడమే అని ఖచ్చితంగా చెప్పే వ్యక్తి ఈయన. జీవితంలో అన్నీ ఉండి కూడా రిస్క్ తీసుకున్న వాళ్ళని చూసాం. కానీ ఏమీ లేని సమయంలో కూడా రిస్క్ తీసుకొని కుబేరుల్లోనే మొదటి స్థానంలో కూర్చున్నాడు. ఈయన చేసే ప్రతి ఒక్క ప్రాజెక్ట్స్ కూడా ఒక సంచలనం. చేసే ప్రతి ఒక్క ఆలోచన వెనక కూడా ఒక అర్థం ఉంటుంది. అయితే ఈయన చేపట్టిన కార్యాల్లో న్యూరోలింక్ విషయాన్ని మీరు వినే ఉంటారు. మరి ఈ యొక్క బ్రెయిన్ చిప్ ద్వారా మనిషి కూడా రోబోట్ అయిపోతాడు. అసలు ఏ కార్యాలు కూడా చేయలేని ఒక వ్యక్తిలో ఈ యొక్క చిప్పును గనక మనం ఇంప్లిమెంట్ చేసినట్లయితే ఆ వ్యక్తి ఖచ్చితంగా సాధారణ మనుషులు చేసిన విధంగానే ప్రతి ఒక్క పనులు కూడా కదలిక లేని కూడా వ్యక్తులు చేయాలని ఇందులో భాగంగా న్యూరాలింక్ అయితే కనిపెట్టారు. మరి ఈ న్యూరాలింక్ చిప్ బ్రెయిన్లో గనక ఇంప్లిమెంట్ చేస్తే ఎటువంటి ప్రయోజనాలు ఉంటుంది ఇప్పుడు చూద్దాం. ఈ న్యూరాలింక్ చిప్ అనేది మెదడులో ప్రవేశపెట్టాలి అంటే చాలా థిన్ లేయర్ లాగా కలిగి ఉంటుంది. అయితే ఈ చిప్పు పెట్టిన ఒక వ్యక్తి ఇప్పుడు స్పందించడం కూడా జరిగింది. రోబోలా కనిపించే ఒక చిప్పు మరి ఇప్పుడు ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ చెందిన న్యూరాలింక్ కంపెనీ ప్రాజెక్టులో మరో ముందడుగు అయితే పడింది. పక్షవాత రోగి నోలండ్ ఆర్బగ్ మెదడులోని చిప్ సాయంతో మొదటిసారిగా ట్వీట్ చేసేశారు. అయితే ఈ యొక్క చిప్ ఇంప్లిమెంట్ చేసిన కొన్ని రోజులకి ఈయన స్పందించడం జరిగింది. అయితే ఆయన ట్వీట్ చేసిన విధానాన్ని ఇప్పుడు చూసేద్దాం. నన్ను రోబో అనుకుని ట్విట్టర్ నన్ను నిషేధించింది. ఎలాన్ మస్క్ తిరిగి నా ఖాతాను పునరుద్ధరించారంటూ ట్వీట్ చేశారు ఈయన. న్యూరాలింక్ టెలిపతి పరికరాన్ని ఉపయోగించి ఆలోచనలతో చేసిన మొట్టమొదటి పోస్ట్ అని మాస్క్ స్పందించారు. చూసారు కదండి. మరి ఈ రకంగా ఎలాన్ మస్క్ చేసిన ఈ యొక్క ప్రాజెక్టుపై మీ యొక్క అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.